అందరికీ నమస్కారం. మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నేను విల్లుపురం పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు ఆచార్య స్వామివారు కంచీపురం శ్రీ కామాక్షి అమ్మవారి దేవాలయ కుంభాభిషేకానికి వెళ్తున్నారు. అప్పుడు నేను వారిని మొదటిసారిగా దర్శించడం. ప్రతి కుటుంబం నుండి కనీసం ఒక్క పిల్లవాడినైనా వేదం చదవాలి అంటూ ఉండేవారు. అందుకే నా తల్లిదండ్రులు స్వామివారితో నా కుమారునికి ఉపనయనం చేసుకునే వయసు వచ్చింది, ఆ కార్యక్రమానికి ఏర్పాటు చేసి వేదాధ్యయనానికి తయారు చేయవలసింది అని ప్రార్థించారు. వెంటనే ఆచార్య స్వాములు వారు కాంచీపురంలో శ్రీ కామాక్షి అమ్మవారి కుంభాభిషేకం జరగబోతోంది, ఉపనయనం చేసి ఈ పిల్లవాడికి అక్కడి తీసుకురండి, అక్కడే ఈ పిల్లవాడికి వేద విద్య బోధన ప్రారంభిద్దాము అని ఆశీస్సులను అందించారు. ఇదే నా మొదటి దర్శనం. శ్రీ కామాక్షి అమ్మవారి కుంభాభిషేకం అయిపోయింది. తరువాత ఒక మంచి రోజున అమ్మవారి సన్నిధిలోనే శ్రీ మహాస్వామివారు తమ పూర్వాశ్రమ తమ్ముడైన శ్రీ కృష్ణమూర్తి శాస్త్రి గారి ద్వారా వేద పాఠాలను మొదలుపెట్టారు. తరువాత వారు నన్ను తిరువిడైమరుదూరుకు పంపారు. మార్గ మధ్యలో చిదంబరంలోని నటరాజస్వామి దర్శనం చేసుకొని నా గురువు శ్రీ కృష్ణమూర్తి శాస్త్రి గారితో కలిసి తిరువిడైమరుదూరు చేరుకున్నాను. నా తల్లిదండ్రులు విల్లుపురంలోనే ఉండిపోయారు. నాకు 13 సంవత్సరములు వయసు వచ్చేదాకా తిరువిడైమరుదూరులో వేదం చదువుకున్నాను. కాంచీపురం యాత్ర తరువాత ఆచార్య స్వాములు వారు తిరువిడైమరుదూరుకు వచ్చారు. అక్కడే ఒక సంవత్సర కాలం పాటు ఉన్నారు. అప్పుడే నా వేదాధ్యయనం పూర్తవుతోంది. ఆ సమయంలో స్వామివారు నా ఊరు, పేరు, అప్పటిదాకా ఏం చదువుకున్నాను అన్న విషయాలన్నీ అడిగేవారు. ఒకరోజు స్వామివారు తిరువుడైమరుదూర్ దగ్గరలోని గోవిందాపురం వెళ్ళారు. అక్కడ శ్రీ బోధేంద్ర సరస్వతి స్వామి వారి సమాధి ఉంది. ఆ సమాధి కాంచీపీఠం అధిరోహించిన గొప్ప సన్యాసిది. ఆచార్య స్వామివారు తరచుగా అక్కడికి వెళ్తూ ఉంటారు. నేను కూడా స్వామివారికి తోడుగా వెళ్తుండేవాణ్ణి. అలాంటి ఒక సందర్భంలో ఆచార్య స్వామివారు అకస్మాత్తుగా అడిగారు, నువ్వు శ్రీమఠానికి వస్తావా? నేను ఇప్పటికే మీతో వస్తున్నాను కదా అని జవాబిచ్చాను. అలా కాదు, నువ్వు నాలాగా అవుతావా అని అడిగారు. స్వామివారి మనస్సులో ఉన్న ఆలోచన అప్పుడు నాకు అర్థమైంది. నేను నా తల్లిదండ్రులను అడగాలి అని చెప్పాను. వెంటనే స్వామివారు ఊరి నుండి నా తల్లిదండ్రులను పిలిపించి వారి సమ్మతిని అడిగారు. వెంటనే నా తల్లిదండ్రులు, స్వామివారు నా కుమారుణ్ణి వేద విద్యకు పంపమన్నారు, మేము అంగీకరించాము. ఇప్పుడు మీరు అతన్ని శ్రీమఠానికి స్వామిగా నియమించాలని అనుకుంటున్నారు, మీ చిత్తం మా భాగ్యం అని చెప్పారు. ఆచార్య స్వామివారు విల్లుపురంలో మొదటగా నన్ను చూడగానే ఈ పీఠానికి నన్ను తర్వాతి ఆచార్యులుగా చెయ్యాలని వారి మనస్సులో ఆలోచన చేశారు అని నాకు అర్థమయ్యింది. నా 14వ ఏటనే నేను శ్రీమఠంలో ప్రవేశించాలని స్వామివారు నిర్ణయించారు. కనుక నాకు శ్రీమఠంలో అవసరమైన పాఠాలను ఏర్పాటు చేశారు.
శ్రీమఠంలో 17వ సంవత్సరం వరకు నాకు శిక్షణ సాగింది. తరువాత స్వామివారు నన్ను ఒక రోజు పిలిచి సంపూర్ణ భారతదేశ యాత్ర చేసి తిరిగిరా అని ఆదేశించారు. నా తల్లిదండ్రులతో కలిసి భారతదేశంలోని అన్ని క్షేత్రాలు, ప్రాంతాలు రైలు మార్గం ద్వారా పర్యటించాను. నాకు 18వ సంవత్సరం ముగియగానే ఇక్కడే నాతో పాటు కొంతకాలం ఉండు అని చెప్పి నన్ను కాంచీపురంలోనే ఉంచుకున్నారు స్వామివారు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. నాకు 19వ ఏడు మొదలవగానే స్వామివారు నన్ను కాంచీపురంలోనే సన్యాసం స్వీకరించమని చెప్పారు. 1954 మార్చి 22న సర్వతీర్థం గట్టున ఉన్న ముక్తి మండపంలో ప్రాథమిక వైదిక క్రియల తరువాత దాదాపు ఉదయం 10 గంటలప్పుడు కొలనులోని నీటిలో నిలుచుండచేసి సన్యాస దీక్ష శ్రీ విశ్వేశ్వర సన్నిధిలో మహావాక్యోపదేశం చేశారు. ఇలా పెద్ద స్వామివారితో ఉన్న నా అనుబంధం నన్ను కంచి మఠానికి రప్పించి నన్ను స్వామిని చేసింది. నా సన్యాసాశ్రమ స్వీకారం ముందు రోజు ఆచార్య స్వామివారు కవులు, పండితులను సమావేశపరిచి నన్ను పక్కనుంచుకొని నాకు చక్కటి పేరు కోసం వారిని సంప్రదించారు. శ్రీమఠంలో 5-6 తరాలుగా చంద్రశేఖర, మహాదేవ అన్న పేర్లు వెంట వెంటనే వస్తున్నాయి. ఈ పేర్లతోనే ముందుకు వెళ్ళాలా లేక పూర్తిగా కొత్త పేరు ఉంచాలా అన్న విషయమై ఈ సమావేశం. నేను శ్రీమఠానికి పంగుని నెలలో వచ్చాను. తరువాత వచ్చే చిత్తిరై, వైకాసి నెలల్లో పరమాచార్య స్వామివారి జన్మదినం వస్తుంది. అంతేకాక ఈ సంవత్సరంలో స్వామివారికి 60 ఏళ్లు పూర్తవుతాయి. ఈ సంవత్సరం పేరు జయ. జయనామ సంవత్సరం పంగుని నెలలో వస్తుంది. చాంద్రమానం ప్రకారం తెలుగు నూతన సంవత్సర ఆరంభంలో, సౌరమానం ప్రకారం 15-20 రోజులలో తమిళ సంవత్సరాది వస్తుంది. ఈ సందర్భంలో నాకు జయ అన్న పేరు స్ఫురించింది. జయనామ సంవత్సరానికి మరొక్క ప్రాధాన్యత కూడా ఉంది. అది స్వామివారి జన్మ సంవత్సరం కూడా. కనుక నాకు జయ అన్న పేరుతో జయేంద్ర సరస్వతి అన్న సన్యాసనామంతో శ్రీమఠానికి 69వ పీఠాధిపతిని చేశారు. ఆ రోజు తెలుగు నూతన సంవత్సరాది. వారు శ్రీరామనవమి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. 10 రోజుల పాటు యజ్ఞాలు, పూజలు చేసి కన్నుల పండుగగా శ్రీరామ పట్టాభిషేకం జరుపుతారు. శ్రీమఠంలో కూడా ప్రత్యేక పూజ జరుగుతుంది. ఇప్పుడు పెద్దగా ఉన్న కంచిమఠంలో శ్రీరామ అభిషేకం జరిగే చోట నన్ను కూర్చోబెట్టారు. అభిషేక జలం బయటకు పోయే చోట నేను కూర్చున్నాను. పెరియవ తమ స్వహస్తాలతో శ్రీరాముడికి అభిషేకం చెయ్యగానే ఆ నీరు నా తలపై పడేటట్టు జాగ్రత్త వహించారు స్వామివారు. ఆచార్య స్వామివారు తమ అమృత హస్తాలతో ఆ అభిషేక జలాలను నాపై ప్రవహింపజేసిన రోజే నన్ను శ్రీమఠానికి పీఠాధిపతిని చేసిన రోజు.
నేను మఠానికి వచ్చిన 10-15 రోజుల్లో శ్రీరామ పట్టాభిషేకం అనంతరమే నాకు పట్టాభిషేకం చేశారు. ఆ రోజు సాయంత్రమే 4 రాజా వీధులలోని నన్ను ఊరేగింపు చేశారు. దీన్నే పట్టణ ప్రవేశం అంటారు. మరొక్క మాటలో చెప్పాలంటే నేను ఇక్కడికి వచ్చిన 15 రోజులలోనే నాకు సర్వాధికారాలు ఇచ్చారు స్వామివారు. కాంచీపురం పెద్ద పట్టణం మరియు యాత్రికుల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతం కావడంతో మహాస్వామివారు నా బసను దగ్గరలోని పాలార్ నది ఒడ్డున ఉన్న ఒరిరుక్కై అన్న గ్రామంలో పెద్ద కుటీరాన్ని ఏర్పాటు చేయించి 2 భవనాలను అద్దెకు తీసుకొని నా పూజలు చదువులు సాగేటట్టు చేశారు. పరమాచార్య స్వామి వారు 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమయం దీన్ని షష్ట్యాబ్ది పూర్తి అని అంటారు. నేను దీన్ని నిర్వహించడం నా అదృష్టం. శ్రీవారు సన్యసించిన స్వామివారి షష్ట్యబ్ది పూర్తి మహోత్సవాన్ని వేద పండితుల సమక్షంలో ప్రత్యేక యజ్ఞాలతో ఎంతో వైదికంగా ఉత్సవం జరిపాము. నేను ఈ విషయం ప్రస్తావించడానికి కారణం శ్రీరామ పట్టాభిషేకం రోజున అభిషేక జలాలను నాపై పడేటట్టు చేశారు స్వామివారు. ఈ షష్ట్యబ్ది పూర్తి మహోత్సవంలో జలాలు నిండిన కలశాలతో పూజలు యజ్ఞాలు చేసి ఆ పవిత్ర జలాలతో స్వామివారిని అభిషేకించే భాగ్యం నాకు దొరికింది. అలా మేము స్వామివారి 60 సంవత్సరాల ఉత్సవాన్ని జరుపుకున్నాం. ఆనాటి నుండి నన్ను వారి వద్దనే ఉంచుకొని జతగా చదువుకోవడం, పూజలు, మఠం నిర్వహణ మొదలైన విషయాల్లో నాకు శిక్షణ ఇచ్చారు. 1970 దాకా నేను పక్కనే ఉండి అన్నీ చేసేవాడిని, రాత్రులు పొద్దుపోయేదాకా. 1970 నుండి స్వామివారు దేవాలయాల్లో గాని దేవాలయ కొలను గట్టున ఏర్పాటు చేసిన పర్ణశాలల్లో ఏకాంతంగా గడపాలని కోరుకున్నారు. 1976 తరువాత 1980 దాకా 4 సంవత్సరాల పాటు మొత్తం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర పర్యటనలు చేశారు. 1980లో నేను వారిని సతారాలలో కలిసినప్పుడు, మీకు వయస్సు మీద పడుతోంది, మీరు ఒక్కరే ఇక యాత్రలు చెయ్యరాదని వేడుకుంటున్నాను, దయచేసి తిరిగి రండి అని స్వామివారిని వేడుకున్నాను. నా కోరికను మన్నించి 1983లో స్వామివారు కాంచీపురానికి చేరుకున్నారు.